ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడలో అర్ధరాత్రి సమయంలో అక్రమంగా మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. అది కూడా శనివారం అర్ధరాత్రి సమయంలో, అంటే ఆదివారము ప్రభుత్వ కార్యాలయాలకు సెలవు సమయం చూసుకొని అక్రమంగా మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాటలకు తూట్లు పొడుస్తున్న కొంతమంది నాయకులు, అదేవిధంగా కొంతమంది కంపెనీకి సంబంధించినటువంటి వారని ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక పక్కన గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు మట్టి తవ్వకాలు జరిగితే కఠినమైన చర్యలు తీసుకుంటామని చాలా సీరియస్ గా చెప్పారు. అక్రమ తవ్వకాలపై తను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని చాలా స్పష్టంగా చెప్పారు. కానీ కొంతమంది నాయకులు అండదండలతో బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడలో అర్ధరాత్రి సమయంలో మట్టి తవ్వకాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయని మాత్రం పక్కా News4tv సమాచారం అంటుంది. మన విజువల్స్ లో కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అర్ధరాత్రి సమయంలో ఒక టిప్పర్తో మా అక్రమంగా మట్టి తరలింపులు అయితే జరిగిపోతున్నాయి. ఆ ఏదైతే పారిశ్రామిక వాడలో ఉన్న ఒక ప్రముఖ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తులు అక్రమంగా అర్ధరాత్రి సమయంలో మట్టి తవ్వకాలు జరిపేస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకున్నాము, అధికారులు పర్మిషన్ తీసుకున్నాము, మాకు నాయకుల అండదండలు ఉంటాయని ఉన్నాయి అంటూ కూడా వారు ఆ సమాధానం ఇస్తున్నారు. ఆ ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తుంటే కూడా మాకు అధికారులు అండదండలతో మేము చేస్తున్నాము, నాయకుల అండదండలతో చేస్తున్నామని ప్రజలకు సమాధానం ఇస్తున్నారు. ఆ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు స్పష్టంగా మనకు ఒక లారీకి సంబంధించిన నెంబర్ కూడా చాలా స్పష్టంగా మన News4tv visuals లో కనిపిస్తుంది. ఆ లారీ పైన ఎంఆర్ఓ కనీసం చర్యలు తీసుకుంటారా? ఈ రోజు ఆదివారం, అందులోనూ శనివారం రాత్రి అర్ధరాత్రి సమయంలో ఒంటి గంట పన్నెండు రెండు మధ్యలో అక్రమంగా మట్టి తవ్వకాలు జరిపిస్తున్నారు. ప్రజలందరూ నిద్రపోతున్న సమయంలో, గ్రామ ప్రజలు నిద్రపోతున్న సమయంలో, అధికారులు సెలవు దినం చూసుకున్న సమయంలో మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారు చాలా స్పష్టంగా చెప్పారు, అక్రమంగా మట్టి తవ్వకం జరిపిన వారు ఏ నాయకుడైనా ఏ అధికారైనా వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పారు. కానీ ఆయన మాటలు ధిక్కరిస్తూ బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడలో అర్ధరాత్రి సమయంలో జరుగుతున్నటువంటి అక్రమ మట్టి తవ్వకాల ఉన్నది ఎవరు, ఏ నాయకుడు ఉన్నారు? ఎంఆర్ఓ నిజంగానే పర్మిషన్ ఇచ్చారా? ఎంఆర్ఓ అనుమతి నిజంగానే ఉందా? ఎంఆర్ఓ గత రాత్రి మట్టి తవ్వకాలు జరుగుతున్నప్పుడు కూడా మన News4tv నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ కి ఎంఆర్ఓ గారికి మేము ఫోన్ చేయగా కనీసం ఆయన ఫోన్ తీసి సమాధానం చెప్పలేదు. ఇప్పటి వరకు కూడా ఆయన తిరిగి ఏం జరిగిందని కూడా ఆ ఒక రిపోర్టర్ కి సమాధానం కూడా ఇవ్వలేదు ఎంఆర్ఓ గారు. అంటే ఇదంతా కూడా ఎంఆర్ఓ గారికి తెలిసే జరుగుతుందని కూడా ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. దీనిలో నాయకులు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది, నాయకుల హస్తం కూడా ఉందని ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఈ అక్ర అక్రమ మట్టి తవ్వకాలకు అడ్డుకట్ట పడుతుందా లేదా అనేది మనం వేచి చూడాలి.